హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో మైసూర్ బోండా అండ్ అందులోకి టమాటా చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. జనరల్గా చాలామందికి మైసూర్ బోండా చేసుకున్నప్పుడు లోపల పిండి పిండిగా ఉంటుంది. అలా ఉంటే ఎలా తింటారు చెప్పండి? సో అలా కాకుండా స్పంజీగా ఫ్లఫీగా ఉండాలంటే పిండి ఎలా కలుపుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ వన్ కప్ పుల్లటి పెరుగు తీసుకోండి. మీ దగ్గర మజ్జిగ ఉంటే అవైనా వేసుకోవచ్చు. వన్ కప్ పెరుగుకి వన్ కప్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ వేసుకునేటప్పుడు ఆయిల్ని హీట్ చేయని అవసరం లేదండి, నార్మల్ ఆయిలే వేసేసుకోవచ్చు. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మైసూర్ బోండా స్పంజీగా రావడానికి బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. దీన్ని మనం బాగా బీట్ చేసుకున్న తర్వాత సాఫ్ట్గా క్రీమీ టెక్స్చర్ రావాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకు మైసూర్ బోండా అంత స్పంజీగా ఫ్లఫీగా వస్తుంది. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో టూ కప్స్ గోధుమ పిండి వేసుకోండి. మీకు ఇష్టమైతే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం హెల్త్ గురించి ఆలోచించే వాళ్ళు అండ్ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టే పని అయితే గోధుమ పిండితోనే చేసుకోండి, హెల్తీగా ఉంటారు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మనకు వీడియోలో చూస్తున్న విధంగా పిండి బాగా సాగాలండి. పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు మైసూర్ బోండా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ వేసుకునేటప్పుడు కూడా మీరు చూసుకొని వేసుకోండి. కొంచెం వాటర్ ఎక్కువైనా సరే మైసూర్ బోండా అనేది కరెక్ట్ షేప్ అనేది రాదు. ఇక్కడ చూస్తున్న విధంగా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని ఒక ఐదు గంటల సేపు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం ఇందులోకి టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పది ఎండుమిర్చి, ఒక మూడు పొట్టు తీసిన వెల్లుల్లి, ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి.
ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. కొంచెం ఎక్కువ వేగినా సరే చట్నీ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత బాగా పండిన ఒక రెండు టమోటాలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ టమాటాలు త్వరగా సాఫ్ట్గా అవడం కోసం ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం చింతపండు వేసుకోండి. ఇప్పుడు పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ టమాటాలు అయితే సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోండి. ఇంకొక రెండు నిమిషాల పాటు మూత తీసేసి టమాటాలు బాగా గుజ్జు గుజ్జుగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జారుకు ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని తాలింపు పెట్టుకొని ఇందులో వేసేసుకుంటే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయినట్లే. మైసూర్ బోండాలోకి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం మైసూర్ బోండా ప్రిపేర్ చేసుకుందాం. ఈ లోపల పిండి కూడా బాగా నానుంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఆయిల్లో స్లోగా డ్రాప్ చేసుకోండి. ఇలా డ్రాప్ చేసుకునేటప్పుడు ఒకదాని మీద ఒకటి వేసేసుకోకుండా ఒకటి వేసుకొని అది పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. అప్పుడు రెండు వైపులా చక్కగా కాలుతాయి. మీరు ఆయిల్కి సరిపడా పిండిని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఇలా రెండు వైపులా ఈవెన్గా కాలే విధంగా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. నేను చెప్పిన విధంగా మీరు పిండిని కలుపుకున్నట్లయితే మీకు మైసూర్ బోండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ కలర్కి వచ్చిన తర్వాత ఒక బౌల్లో టిష్యూ పేపర్ వేసుకొని అందులో వేసేసుకోండి. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే పీల్ చేస్తుంది. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మైసూర్ బోండా వేసేసుకోండి. సో అంతేనండి, బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా మైసూర్ బోండా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా మనం టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. వేడి వేడి మైసూర్ బోండాలోకి టమాటా చట్నీ అద్దుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you.